నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశులు ఎవరైతే ఏ రాశుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
మరి అమ్మ, వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
వృశ్చిక రాశికి రాశాధిపతి వచ్చి మనకి కుజుడు. అయితే వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయి. అయితే రాశ్యాధిపతి అయిన కుజుడు వీళ్ళకి తృతీయ స్థానం నుండి చతుర్థ స్థానంలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడు 15 నుంచి ఇంచుమించు ద్వితీయార్థం నుండి ఈయన మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళకి ఈ జన్మాధిపతి అలాగే షష్టమాధిపతి అయిన కుజుడు ఎప్పుడైతే ఉచ్చస్థానం నుండి మళ్ళీ ఆయన చతుర్థంలోకి మార్పు చెందుతాడో కాస్త గృహానికి సంబంధించిన విషయాలలో చిన్న చిన్న ఒడిదుడుకులు కానీ, వాహనానికి సంబంధించిన కానీ, భూములకు సంబంధించినవి కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే వీళ్ళకి అయితే ప్రథమార్థం అంతా కూడా ఈయన ద్వితీయ అంటే ఈయన తృతీయ స్థానంలో ఉంటాడు కాబట్టి కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే సహజంగా పాపగ్రహాలు తృతీయంలో మంచి ఫలితాలను ఇస్తాయి. అందులో ఆయనకు ఉచ్చ స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రతి పనిని కూడా చాలా ధైర్యంగాను పట్టుదలతోనూ ముందుకు వెళ్ళడం, పనులు పూర్తి చేసుకోవడం, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే పనులు పూర్తి చేసుకోవడం, ఇలాంటివన్నీ వీళ్ళకి 15వ తారీఖు వరకు వీళ్ళకి అనుకూలంగానే ఉంది. ఎప్పుడైతే మార్పు చెందుతాడో చతుర్థంలోకి అప్పటి నుంచి కొంచెం వ్యతిరేక ఫలితాలు రావడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అందులో వీళ్ళకి వ్యయాధిపతి అలాగే సప్తమాధిపతి అయిన శుక్రుడు కూడా ఉచ్చులో ఉండడం వల్ల కాస్త కొంచెం వివాహానికి సంబంధించిన విషయాల్లో వాటిల్లో కొద్దిగా ముందుకు వెళ్ళడం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఇదే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ పాపగ్రహంతో కలిసి ఉన్నాడు కాబట్టి చిన్న చిన్న ఘర్షణలు, వివాదాలు కంపల్సరీగా. ఎందుకంటే రవి ఇక్కడ కుజ శనులు కలిశారు అంటే కంపల్సరీగా కొంత వాతావరణం అనేది వ్యతిరేకంగా ఉండడం అనేది ఉంటుంది, అంత అనుకూలంగా ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి వివాదాలు అనేవి ఉంటాయి. అలాగే వాహనాలు, గృహం విషయాల్లో, స్థలం విషయాల్లో, వాటిల్లో అమ్మేటప్పుడు కానీ కొనుగోలు చేసేటప్పుడు కట్టుకునే విషయాలు, అంటే ఇప్పుడు మేస్త్రులు ఉంటారు, టైంకి రారు, డబ్బులు ఖర్చు అయిపోతే వాళ్ళు సమయానికి వచ్చి పనులు కూడా చేయరు, వాళ్ళతో గొడవలు. ఈ కుజుడికి సంబంధించినవి ఏవైతే సిమెంటు, ఇసుక, ఈ యొక్క ఇనుపకి సంబంధించిన పనిముట్లు ఇలాంటివి ఏమైనా ఇల్లు కట్టుకునేటప్పుడు వాడాలన్నా చేయాలన్నా అవి సరైన సమయానికి అందుబాటులో రాలేకపోవడం, లేదా రేటు పెరగడం మాట్లాడుకున్న దానికన్నా ఇలాంటివి కూడా ఇక్కడ కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల వాళ్ళకి ప్రథమార్థ అనుకూలంగా ఉన్నా కూడా ద్వితీయార్థం కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చేయవలసింది రాజకీయ పరంగా కాస్త వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుందమ్మా. ప్రేమ వ్యవహారాలు వాటిల్లోనూ, లేకపోతే ఏమైనా క్రియేటివిటీ విషయాల్లో వాటిల్లో కూడా కొంతవరకు అనుకూలత అనేది వీళ్ళకి కనపడుతుంది. ఎందుకంటే పంచమ స్థానంలో ఇక్కడికి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వాళ్ళకి వ్యయాధిపతి శుక్రుడు ఉచ్చులోకి వెళ్తాడు, అలాగే లాభాధిపతి బుధుడు కూడా నీచంలో ఉంటాడు. కాబట్టి వ్యాపారపరంగా ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారపరంగా చేసేవి మాత్రం కాస్త కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు, అంటే ఏమైనా లాభాల విషయాల్లో వాటిల్లో కాస్త లాభాలు తగ్గే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే షేర్ మార్కెట్లు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విషయాల్లో వాటిల్లో కొంతవరకు అనుకూలంగా ఉన్నా, ఇందాక మనం చెప్పుకున్నట్టు బుధుడు అయిన మనకి అష్టమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి, ముఖ్యంగా అష్టమ లాభాధిపతి అయ్యాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లోనూ ముఖ్యంగా నరాలకి సంబంధించిన వీక్నెస్లు ఎవరైనా ఉన్నా అలాంటి వాళ్ళ విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది తప్పకుండా వహించాలి. అలాగే వ్యాపారాల పరంగాను నూతన వ్యాపారాలు ఇలాంటివి ఏమైనా చేపట్టాలి. ఎందుకంటే వ్యాపారాధిపతి వచ్చి బుధుడు, అలాంటి బుధుడే నీచబడినప్పుడు కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేయాలి, ఎందుకంటే వ్యాపారం మొదలెట్టిన తర్వాత దాంతో అయిపోదుగా, లాభం కంపల్సరీ చూసుకోవాలి కదా, లాభాధిపతి. సో ఆ లాభాధిపతే నీచపడి ఉంటే లాభాలు ఎలా వస్తాయి, రావు కదా. సో కాబట్టి అలాంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది చేసుకోవాలి. అలాగే రుణాలు ఏవైనా మనం ఎక్కడైనా అప్పు చేయడం, లేకపోతే ఏదైనా గోల్డ్ పెట్టి లోన్లు తీసుకురావడం, ఇలాంటి విషయాల్లోనూ వాటిల్లోనూ కూడా కాస్త జాగ్రత్త అనేది వహించాలి. అందులో ఇక్కడ శుక్రుడు వీళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు వ్యయాధిపతి అయ్యాడు, సప్తమాధిపతి అయ్యాడు. సప్తమాధిపతి అనేటప్పటికీ మనకి వ్యాపార పరంగా శుక్రుడు పర్టికులర్గా మనం చూసుకున్న వ్యయాధిపతి సప్తమాధిపతి అయ్యాడు. వ్యయ సప్తమాధిపతి అయిన ఈ యొక్క శుక్రుడు ఎవరైతే ఉన్నాడో కాస్త కొంచెం వివాహ విషయాల్లో వాటిల్లో కొద్దిగా జాగ్రత్త ఉండడం, బాగా వైవాహిక జీవితంలో చిన్న చిన్నవి మాట పట్టింపులు అలాంటివి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన డైరెక్ట్గా వెళ్ళడు, పాపగ్రహాల మధ్యలోంచి వెళ్తాడు కాబట్టి కొంచెం చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకుంటే ఇక్కడ సరిపోతుంది. ఒక మంచి కీర్తి గుర్తింపు, ఎందుకంటే మళ్ళీ ఈయన కూడా సప్తమాధిపతి అయ్యాడు, ఉచ్చులో ఉంటాడు, బాగుంటుంది. అంటే ఇక్కడ ఇష్టపడే వాళ్ళు 10 మంది ఉంటే దాంతోపాటు నచ్చని వాళ్ళు 5-6 ఉంటారు. అంటే ఇక్కడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే ఎక్కువ వృశ్చిక రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది. అందులో వీళ్ళకి అర్ధాష్టమ శని కూడా వీళ్ళకి నడుస్తుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి కాస్త తల్లి ఆరోగ్య విషయాల్లోనూ వాహనాలు నడిపేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇదే ద్వితీయార్థంలో మళ్ళీ అష్టమ కుజుడు కూడా, అర్ధాష్టమ కుజుడు కూడా మొదలవుతాడు, శని కుజుడు ఇద్దరు మొదలవుతారు. కాబట్టి ద్వితీయార్థం నుండి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, శివారాధన ఎక్కువగా రెండు ఖచ్చితంగా చేయాలమ్మా. అలాగే ఏదైనా ఎర్రటి పూలని పళ్ళని ఎవరికైనా దానం చేస్తూ ఉండడం, ఈ యొక్క కుజ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడం, ఇలా లేదా వాటికి సంబంధించిన ఇప్పుడు కందులు ఉంటాయి, కందులు నానబెట్టి గోవు తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా కొంత పరిహారం అనేది నివృత్తి అవుతుందమ్మా.
వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే చేయాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.